సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ ప్రముఖులు నూతన సంవత్సరం సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, శ్రీ చెంగాలమ్మ ఆలయ chairman Duvvuru Balachandra Reddy, municipal chairman Dabbala Srimanth Reddy, municipal vice chairman Poluru Padma, శివాలయం చైర్మన్ చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డిలు N3 NEWS తో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో ప్రజలందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో గొప్పగా జీవించాలని వారు ఆకాంక్షించారు.
N3 NEWS యాజమాన్యానికి, సిబ్బందికి మరియు వీక్షకులకి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, సూళ్లూరుపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, నా శ్రేయోభిలాషులకు మరియు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో గొప్పగా జీవనం సాగించాలని, అందరి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నియోజకవర్గ ప్రజలందరికీ మరొక్కసారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నమస్కారం. N3 వీక్షకులందరికీ కూడా నా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే రకంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు మరియు వైఎస్ఆర్సిపి నాయకులకు మరియు కార్యకర్తలకు అందరికీ కూడా నా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ నూతన సంవత్సర వేడుకల్లో అందరూ కూడా చాలా జాగ్రత్తగా పార్టిసిపేట్ చేసి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మనవి చేసుకుంటున్నాను.
N3 NEWS ప్రేక్షకులకు మరియు ఈ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు, అమ్మవారి భక్తులందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట పట్టణ ప్రజలకు మరియు N3 NEWS వీక్షిస్తున్న వీక్షకులకు అందరికి కూడా పేరు పేరున నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ నూతన సంవత్సరం అందరికి కూడా సుఖ సంతోషాలను అలాగే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. అందరికి కూడా మా తరపున, మా సీఎం గారు మోహన్ రెడ్డి గారి తరపున అందరికి కూడా పేరు పేరున నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, మన ప్రీతమ శాసనసభ్యులు సంజీవ్ అన్నయ్య గారికి N3 NEWS channels తరఫున, అలాగే పట్టణ మున్సిపల్ సూళ్లూరుపేట పట్టణ పుర ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఓం నమ శివాయ. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నూతన సంవత్సరం పురస్కరించుకుని N3NEWS TV ప్రేక్షకులకు మరియు శివాలయం భక్తులకు, సూళ్లూరుపేట ప్రజలకు ఆంగ్ల సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలుపెరగని నాయకుడు, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి సాధకుడు, పేద ప్రజల అభ్యున్నతిని ఆకాంక్షించే మనసున్న మంచి వ్యక్తి, జగనన్న ఆశయ సాధకుడు, మా ప్రియతమ మంత్రివర్యులు, పూజ్యులు, గౌరవనీయులైన రాష్ట్ర వ్యవసాయ, ఫుడ్ ప్రాసెసింగ్ మరియు సహకార మార్కెటింగ్ శాఖ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మాకు ఎల్లవెల్లలా సహాయ సహకారాలు అందిస్తూ పైనాపురం పంచాయతీ అభివృద్ధి కోసం పాటుపడే మా నాయకులు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారికి మరియు పైనాపురం ప్రజానికానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కావలి విజయ్ కుమార్, గ్రామ సర్పంచ్, పైనాపురం గ్రామ పంచాయతీ, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా. మరియు పట్టపు నరసింహం, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, పైనాపురం. కావలి వెంకటేశ్వర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, పైనాపురం.